దేవుని ప్రశస్తమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ నా పక్షమున, ఈ పరిచర్య పక్షమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. బాగున్నారా ప్రియులారా? చాలా సంతోషం. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? అనుదినము ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయాలని, ఈ పరిచర్య కొరకు మీ ప్రేమ పూర్వకమైన సహకారం ఏదైనా ఉందంటే మీరు చేసే ప్రార్థనే ప్రియులారా. దేవుని వాక్యాన్ని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాము. జ్ఞాని అయిన సొలొమోను చేత రచించబడినటువంటి సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించెను, దుర్దశలో అటివాడు సహోదరుడుగా ఉండెను. దేవుడు ఈ మాటల చేత మనతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడునుగాక. ఈ భాగములో ఒక చక్కటి విశేషాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే నిజమైన స్నేహితుడు. మనందరూ ఈ వాక్య భాగములో నేర్చుకోవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? అసలు నిజమైన స్నేహితుడు అనేవాడు ఎలా ఉండాలి, నిజమైన స్నేహితుడు అనేవాడు ఏం చేస్తాడు అనే ఈ మాటలు మనం ఆలోచన చేస్తే నేను ఒక్క మాట చెప్పగలను ప్రియులారా. ఏంటనంటే నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువే. ఈ దినాన మనకు చాలామంది స్నేహితులు ఉన్నారు. అయితే ప్రభు తన వాక్యం ద్వారా సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? యేసయ్యతో మనం స్నేహం కలిగి ఉండాలి. స్నేహ బాంధవ్యం గురించి మాట్లాడుకుంటే బైబిల్లో ప్రియులారా మనకు యోనాతాను అలాగే దావీదు వారి మధ్య ఉన్నటువంటి స్నేహ బాంధవ్యాన్ని మనం చూస్తాం ప్రియులారా. దావీదు అనేక మారులు సమస్యల గుండా, శోధనల గుండా, ఇబ్బందుల గుండా కొనసాగుతున్నప్పుడు, చిక్కుకుని ఉన్నప్పుడు తన స్నేహితుడైనటువంటి యోనాతాను ఎంత అమితంగా, ఎంత ప్రియమైన వాడిగా తను తన మనస్సును కలిగి సహకారిగా ఉన్నాడు. నిజంగా ఈ దినాన్న దేవుడు మనకు మంచి స్నేహితుడు అని నేను ఎందుకు చెప్పగలనంటే, నీ కష్టములో, నీ బాధలో నీతో కలిసి తిరిగిన వారు, నీతో కలిసి ఉన్నటువంటి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో.
నీ కష్టం వస్తే నిన్ను చూచినప్పుడు వారు వేరొక మార్గం గుండా వెళ్ళిపోవచ్చేమో. ఒకవేళ నీ దగ్గర ఉన్నప్పుడు వారు తృప్తిగా తిని త్రాగున్నారేమో. ఈ రోజున నీ కష్టములు నిన్ను విడిచిపెట్టారు కదా. అయితే యేసయ్య ఎప్పటికీ ఎన్నడూ మనలను విడిచి పెట్టనటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, నిజమైన స్నేహితుడు కష్టాల్లో బలపరిచేవాడుగా ఉండాలి. అప్పుడే అతను నిజమైన స్నేహితుడై ఉంటాడు. రెండోది, నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో తెలుసా? మనలను ప్రాణముగా భావిస్తాడు. మూడోది మనం చూస్తే ప్రియులారా, నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడనంటే మనలను విడువక ప్రేమిస్తాడు, విడువక ప్రేమిస్తాడు. ఈరోజు అనేక స్థలాలలో, అనేక చోట్ల స్నేహితుల మధ్య వస్తున్న విభేదాల ద్వారా ఆత్మహత్యల వరకు ఆ పరిస్థితులు నడిపించబడతా ఉన్నాయి. మోసం చేసే స్నేహం, లేదా ఏదో ఆశించి చేస్తా ఉన్నటువంటి స్నేహం. స్నేహం అంటే యోనాతాను దావీదుల మధ్య ఉంది చూడండి. అటువంటి ప్రేమతో కూడినటువంటి స్నేహం, శ్రేష్టమైనటువంటి స్నేహం ఈ దినాన్ని మనం కలిగి ఉండాలి. అది ఎవరు ఇవ్వగలరు? నీవు ప్రార్థన చేసి యేసయ్య నామంలో దాన్ని సంపాదించుకొనగలవు. కష్టకాలంలో ఆదుకునే సహాయకుడు మన యేసయ్య. ఈ దినాన ప్రియ స్నేహితుడా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించను. మన యేసయ్య మనలను ప్రేమిస్తా ఉన్నాడండి. ఎంతోమంది స్నేహితులను కలిగి మోసపోయావా? నేటి దినాన్న యేసయ్యను ఒక స్నేహితునిగా భావించి యేసయ్యతో సహవాసం చేయగలిగితే ఎల్లప్పుడూ కూడా నీ భుజంపై ఆయన తట్టి, ఆయన చేతులుంచి నీ వెన్ను తట్టి ఆయన నడిపిస్తాడు. ప్రియులారా, నీ కష్టములు ఆయన తోడుంటాడు, నీ బాధల్లో ఆయన తోడుంటాడు, నీకు ఆలోచన రాని పరిస్థితుల్లో మంచి ఆలోచన ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి యేసయ్యతో స్నేహం చేస్తావా? యేసయ్యతో స్నేహం కలిగి ముందుకు నడిపించబడతావా? అయితే ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీ మహోన్నతమైన నామమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను. మీతో స్నేహం చేయటం వలన, మీతో స్నేహ బాంధవ్యములను ఏర్పాటు చేసుకున్నటం వలన మా జీవితాలకు ఎంతో ఆదరణ ఉంది ప్రభువా. దేవా, ఈ లోక స్నేహాలు వ్యర్థమైనవి, ఈ లోక స్నేహాలు స్వార్థపూరితమైనవి నాయన. అటువంటి స్వార్థపూరితమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుని నష్టపోయినటువంటి వారు అనేక మంది ఉన్నారు. దేవా, మీ స్నేహం మమ్మల్ని నష్టపరిచేది కాదు, కానీ మమ్మల్ని అభివృద్ధిలోనికి తీసుకుని వెళ్ళే తండ్రి. అటువంటి కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసయ్య నామం పేరిట బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. May God bless you.